సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న కూలీ సినిమా భారీ అంచనాలతో రిలీజ్ కు సిద్ధమవుతోంది. లోకేష్ కనకరాజు దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం ఓవర్సీస్ లో రికార్డు స్థాయిలో బిజినెస్ చేస్తోంది. రజనీ స్టార్డమ్, భారీ తారాగణంతో ఈ సినిమాపై అందరి దృష్టి నెలకొంది.
రజనీకాంత్ హీరోగా లోకేష్ కనగరాజు రూపొందిస్తున్న కూలీ సినిమా రిలీజ్ కు ముందే రికార్డులు సృష్టిస్తోంది. తమిళ సినిమా చరిత్రలోనే అత్యధిక బిజినెస్ తో ఓవర్సీస్ హక్కులు ఎనభై కోట్లకు పైగా ధర పలికినట్లు సమాచారం. ఈ చిత్రంలో అమీర్ ఖాన్, నాగార్జున వంటి స్టార్లు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ సినిమా భారీ డీల్తో ఆకర్షిస్తోంది. రజనీ గత చిత్రాలైన జైలర్, లియోల సక్సెస్ ను దృష్టిలో ఉంచుకొని తెలుగు మార్కెట్పై మేకర్స్ దృష్టి సారించారు. ఆగస్టు పద్నాలుగున విడుదల కానున్న ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సంచలనం సృష్టిస్తుందనేది ఆసక్తికరంగా మారింది.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఎదురు చూసిన హరిహర వీరమల్లు ట్రైలర్ ఈ రోజు గ్రాండ్ గా విడుదలైంది. ఈ చారిత్రక చిత్రం అద్భుత విజువల్స్, యాక్షన్ తో అభిమానులను ఆకట్టుకుంది. పవన్ కొత్త లుక్, బాబీ డియోల్, నిధి అగర్వాల్ పాత్రలు హైలైట్ గా నిలిచాయి.
పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు ట్రైలర్ అభిమానుల ఆతృతను మరింత పెంచింది. అర్జున్ దాస్ శక్తివంతమైన వాయిస్ ఓవర్తో మొదలైన ఈ ట్రైలర్ పదిహేడవ శతాబ్దపు నేపథ్యంలో అద్భుత విజువల్స్, ఉత్కంఠభరిత యాక్షన్ సన్నివేశాలతో ఆకట్టుకుంది. పవన్ కళ్యాణ్ కొత్త లుక్లో రగ్గడ్గా, శక్తివంతంగా కనిపిస్తున్నారు. ఔరంగజేబుగా బాబీ డియోల్ పాత్ర ట్రైలర్లో ఆసక్తి రేకెత్తిస్తోంది. నిధి అగర్వాల్ ఆకర్షణీయంగా కనిపిస్తూ పవన్తో సన్నివేశాల్లో మెరిసింది. ఎంఎం కీరవాణి సంగీతం, నేపథ్య స్కోర్ చిత్రానికి బలం చేకూర్చాయి. జులై ఇరవై నాలుగున పాన్ ఇండియా స్థాయిలో విడుదలకు సిద్ధమవుతున్న ఈ చిత్రం అభిమానులకు గ్రాండ్ విజువల్ యాక్షన్ ట్రీట్ ను అందించనుంది.
దాన్ని కొట్టి తీసుకురావడానికి.
లెజెండరీ దర్శకుడు మణిరత్నం తెరకెక్కించిన థగ్ లైఫ్ చిత్రం నటుడు కమల్ హాసన్, త్రిష కీలక పాత్రల్లో నటించగా థియేటర్లలో ఆశించిన స్పందన రాలేదు. ఇప్పుడు ఈ చిత్రం నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కు వచ్చేసింది.
కమల్ హాసన్ హీరోగా, త్రిష హీరోయిన్ గా నటించిన థగ్ లైఫ్ చిత్రాన్ని దర్శకధీరుడు మణిరత్నం తెరకెక్కించారు. శింబు కూడా ముఖ్యమైన పాత్రలో మెరిశాడు. రాజ్ కమల్ ఫిలిమ్స్ ఇంటర్నేషనల్ నిర్మించిన ఈ చిత్రం థియేటర్లలో ఆశించిన ఆదరణ పొందలేకపోయింది. దీంతో అనుకున్న దానికంటే ముందే నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కు వచ్చేసింది. ఐదు భాషల్లో విడుదలైన ఈ సినిమా హిందీ వర్షన్ కూడా అందుబాటులో ఉంది. ఏఆర్ రెహమాన్ సంగీతం సినిమాకు ప్రత్యేక ఆకర్షణ. థియేటర్లలో ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయినా ఓటీటీ ప్రేక్షకులను ఈ చిత్రం ఆకర్షిస్తుందని నిర్మాతలు ఆశిస్తున్నారు. ఈ సినిమా డిజిటల్ ప్లాట్ఫామ్పై ఎలాంటి స్పందన పొందుతుందో వేచి చూడాలి.